పుట్టుటయు నిజము, పోవుటయు నిజము, నట్టనడిమిదంతయు నాటకము. అంటే మనందరం కూడా పుట్టినప్పటి నుండి మరణించేంత వరకు చేసేదంతా కూడా ఒక నాటకం కిందికే లెక్క. ఈ సమయంలో మంచిగా నటించి, అంటే సత్కర్మలు కనుక చేసి మన యొక్క నటన కనుక భగవంతుడు మెచ్చుకునే విధంగా ఉంటే మరణానంతరం మనకు పుణ్యలోకమైనటువంటి స్వర్గానికి పంపించబడతాం. అదేవిధంగా చెడు కర్మలు కనుక చేస్తే, అంటే దుష్కర్మలు కనుక చేస్తే, భగవంతునికి నచ్చిన విధంగా కనుక నటించకపోతే మరణానంతరము నరకానికి పంపించబడతాం. అదేవిధంగా రెండు రకాలుగా కనుక చేశామో, కొన్ని సత్కర్మలు కొన్ని దుష్కర్మలు కనుక చేస్తే రెండు లోకాలకు ఒకదాని తర్వాత ఒకటి దానికి పంపి పంపించబడతాం. అంటే స్వర్గంలోనేమో కొంతకాలం సుఖభోగాలు అనుభవించి ఆ తర్వాత నరకంలో కూడా శిక్షలు అనేటటువంటివి అనుభవించడం జరుగుతుంది. ఏది ముందు ఏది తర్వాత అన్నది లెక్కలోకి రాదు. అలా కాకుండా ఈ జీవితకాలంలో మానవునిగా బ్రతికినంత కాలం కనుక సత్కర్మలను, అంటే భగవంతుడు మెచ్చే విధంగా భగవంతుడు మనకు చేయమని చెప్పినటువంటి కర్మలు, అంటే వాటిని నియత కర్మలు, విహిత కర్మలు, అదేవిధంగా ఇవి చేసేటప్పుడు మన యొక్క బుద్ధి కూడా వ్యవసాయాత్మిక బుద్ధి అంటారు కదా, అంటే స్వార్థం లేకుండా ఫలాపేక్ష లేకుండా లోక కళ్యాణం కోసం కనుక అలాంటి సత్కర్మలు మంచి పనులు కనుక చేస్తే ఏం జరుగుతుంది? మోక్షలోకానికి పంపించబడతాం. ఈ మోక్షలోకంలో ఇలాంటి సుఖభోగాలు కానీ శిక్షలు కానీ అలాంటివి ఏమీ ఉండవు. కేవలం అక్కడ ఆనందమే ఆనందం, పరమానందం, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో భగవత్ సన్నిధిలో గడపడం అనేది జరుగుతుంది. శాశ్వతమైనటువంటి ఆనందంలో శాశ్వతంగా అక్కడనే ఉండిపోవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక మళ్ళీ జన్మ అనేటటువంటిది ఉండదు, పునర్జన్మ అనేటటువంటిది ఉండదు. ఒక సందేహం కలగవచ్చు, మరి స్వర్గలోకంలో సుఖభోగాలు అనుభవించిన తర్వాత నరకంలో శిక్షలు అనుభవించిన తర్వాత ఏం జరుగుతుంది అంటే మళ్ళీ ఈ లోకంలో మళ్ళీ జన్మ ఎత్తవలసి వస్తుంది. భగవంతుడు ఏ ప్రాణిలో రూపంలో మనకు జన్మనిస్తాడో అలాంటి జన్మను స్వీకరించవలసి వస్తుంది, ఆ జన్మను ఎత్తవలసి వస్తుంది. ఈ యొక్క ఈ జనన మరణ చక్రం అనేటటువంటిది మనకు మోక్షప్రాప్తి జరిగేంత వరకు, అంటే ఈ నియత కర్మలు విహిత కర్మలు భగవంతుడు మెచ్చే కర్మలు ఏవైతే ఉన్నాయో నిస్వార్థంతో ఫలాపేక్ష లేకుండా లోక కళ్యాణం కోసం జీవితాంతం చేసేంత వరకు ఈ మరణ జనన మరణ చక్రం అనేటటువంటిది జరుగుతూనే ఉంటుంది. అంటే పుడతాము మరణిస్తాము, పుడతాము మరణిస్తాము. ఎప్పుడైతే అలాంటి విహిత కర్మలు చేస్తామో అప్పుడు మాత్రం మోక్షలోకానికి పంపించబడతాము.